Today's letter V for Virgin Mary. గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేఫుకి ప్రదానము చేయబడిన మరియ యొద్దకు గబ్రియేలను దేవదూత దేవునిచేత పంపబడెను. ఆ దూత ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయున్నాడని చెప్పెను. మరియ ఆ మాటకు బహుగా తొందరపడి, ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా, మరియా, భయపడకుము, దేవునివలన నీవు కృపొందితివి. పరిశుద్ధాత్మ నీమీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక నీవు గర్భము ధరించి కుమారుని కని, ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రియైన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతములేనిదై యుండునని ఆమెతో చెప్పెను. ఆయన వల్లనే అందరూ రక్షింపబడతారు. ఆయన ప్రజలందరికీ రక్షకుడు అవుతాడు అని చెప్పాడు. అందుకు మరియ, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. మరియ దేవునికి లోబడినట్టు మనమూ దేవునికి లోబడితే ఆయన మనల్ని కూడా తన పనులకు ఎన్నుకుంటాడు.